హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. మా ఫామ్ హౌస్లో అయితే అరటికాయలు అయితే బాగా కాసాయండి. ఇది ఏమైనా పళ్ళు కాదు, కూరగాయలు. ఇది కూర వండటానికే పనికొస్తుంది, చిప్స్కి దానికి పనికొస్తుంది. చాలా బాగుంటుంది. చూడండి ఎంత పెద్ద గెల అయిందో. ఒక్కసారి కాకుండా అప్పుడిన్ని అప్పుడిన్ని కట్ చేసుకోవచ్చు. చూడండి, ఒకటైతే పండు పండింది, అదైతే పనికిరాదు, బాగుండదు అసలు. ఈ కూరగాయలు కదా, కర్రీకి అయితేనే బాగుంటుంది. ఇంకా కొన్ని అయితే తెంపుతున్నాం, కర్రీ చేయటానికైనా చిప్స్ చేయటానికైనా పనికి వస్తుంది. చాలా బాగున్నాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అరటికాయలు. వాటర్ మిలన్ చెట్లు అయితే పెట్టాము చూడండి, 2 పిందెలు అయితే వేసినాయి, ఇంకా అవుతున్నాయి. ఇవి పెద్దగా అయినాక చూపిస్తాను. ఇప్పుడైతే చిన్న పిందెల్లాగా అయితే ఉన్నాయి. ఇంకా చెట్లు అయితే ఇప్పుడే పెట్టాము, వర్షం వస్తుంది, మొత్తము చెట్లకైతే పాదులు తీశారు. ఈ మొత్తం అయితే చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వెదర్ చాలా బాగుంది, అన్నీ పచ్చటి చెట్లు. మా ఐజా పాప చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో, స్విమ్మింగ్ పూల్ దగ్గర ఎక్కి జంప్ చేస్తుంది మా ఐజా పాప. ఇంకా ఇదంతా బెండకాయ, గోకరకాయ, గోంగూర ఇవన్నీ అయితే వేసామండి. ఇప్పుడే మొలిచినాయి. చాలా వరకు అయితే మొక్కలు అయితే అవుతున్నాయి. ఇప్పుడు ఇంకా 20 డేస్ అయితే మంచిగా పూత కాతకు వస్తుంది గోంగూర. చూడండి చెట్లు అయితే చాలా పచ్చగా ఉన్నాయి అసలు. ఇది అయితే గోంగూర, మోరంగడ్డ అవన్నీ ఉన్నాయి కింద. ఎంత బాగుందో చూడండి, మొత్తం వెదర్ చాలా బాగుంది ఇక్కడ ఫామ్ హౌస్ కాడ. అదైతే గోకరకాయ చెట్టు అయితే పూత అవుతుంది. ఇంకా విరజాజి పూల చెట్టు అది, సొరకాయ, ఇంకా చాలా రకాల చెట్లు ఉన్నాయి. వంకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇదొక రకం చెట్టు, ఉసిరికాయ చెట్టు కూడా ఉంది ఇందులో. ఇవన్నీ వంకాయ చెట్లు, అక్కడొకటి అక్కడొకటి అయితే వంకాయ చెట్లు పెట్టాము. టమాటా చూడండి, వర్షం అయితే బాగా వస్తుంది, ముసురు వర్షం వస్తుంది. ఈ దొండకాయ చెట్టు ఇది. దొండకాయలు అయితే ఇప్పుడు లేవు, ఒకసారి తెంపేసినాం. దొండకాయలు అయితే లేవు, చెమ్మకాయలు అయితే ఉన్నాయి. ఈ చెమ్మకాయలు అయితే మొన్ననే తెంపినాం, మళ్ళీ వెళ్తున్నాయి. ఈరోజు అయితే నేనైతే తెంపేస్తున్నాను చెమ్మకాయలు.
చమ్మకాయలు అయితే బాగానే వెళ్తున్నాయి. 5-6 రోజులకు ఒకసారి అయితే బాగానే వెళ్తున్నాయి. చెమ్మకాయలు అయితే ఎక్కువ శాతం మార్కెట్లోకి అయితే రావు, ఎప్పుడో ఒకసారి వస్తాయి. ఇవి ఎక్కువ శాతం చాలామంది ఇండ్లల్లోనూ వేసుకుంటారు ఈ చెట్టు చెమ్మకాయ. దీనికి పురుగు పట్టదు, ఏముండదు, మంచి ఫైబర్ ఫుడ్ ఇది. చూడండి ఎన్ని వెళ్ళినాయో చెమ్మకాయలు.
हमारे घर में हमारे घर से निकले बात
ఇంకా గోంగూర, ఎర్ర గోంగూర ఉంది, తెల్ల గోంగూర ఉంది. ఒకసారి చాలాసార్లు తెంపినాం ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర. ఇప్పుడైతే వచ్చినాం కాబట్టి తెంపుకెళ్తున్నాం. ఇది చూడండి, ఇది ద్రాక్ష అంట, ఇంకా ఇప్పుడే అవుతుంది. తీగ పారుతుంది కదా ద్రాక్ష. ఇంకా చాలా రకాల చెట్లు అయితే వేసినాం మేము. ఇక్కడ చూడండి, చిన్న పసరు దోసకాయలు అంటారు కదా, ఆ దోసకాయ చెట్టు చిన్న చిన్న దోసకాయలు అయితే అయినాయి. ఇంకా 4 రోజులు అయితే దోసకాయలు వెళ్తాయి. అవి చిన్నగా ఉన్నాయి, ఇంకా తెంపరాదు, చాలా చిన్నగా ఉన్నాయి. పచ్చగా చాలా ఎంత బాగా అనిపిస్తుందో చూడండి, వెదర్ సూపర్గా ఉంది కదా. ఇంకో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. ఇక్కడికైతే మేము అందరం వచ్చినాం. చాలా బాగుంది వెదర్ అయితే, చాలా బాగుంది. ముసురు వస్తుంది వర్షం. ఇంకో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.